హాయ్ అండి, welcome to R J R village vlogs. మీ అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజైతే మన వీడియో వచ్చి డ్రై ఫ్రూట్ లడ్డు అండి. డ్రై ఫ్రూట్ ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కడ చూసినా డ్రై ఫ్రూట్స్ హెల్త్కి మంచిది, చిన్నపిల్లలకి మంచిదని అని చెప్తున్నారు కదా. నేనైతే డ్రై ఫ్రూట్ లడ్డు చేద్దామని చెప్పి ఇప్పుడు వరకు మన ఛానల్లో పెట్టలేదు, నేను కూడా అసలు చేయలేదు. యూట్యూబ్ అంతా చక్కర్లు కొడుతుంది డ్రై ఫ్రూట్ లడ్డు అని చేద్దామని చెప్పి తీసుకున్నాను. ఇవాళ ఈరోజు ఇవన్నీ తీసుకొచ్చాను. ఇప్పుడైతే ఇవి చూడండి వాటికి సంబంధించినవి. ఇవి వచ్చి సన్ఫ్లవర్ సీడ్స్, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్, ఇది వచ్చి వాటర్ మిలన్, బాదం, ఇది పంప్కిన్,
గుమ్మడి గింజలు, గుమ్మడి పప్పు,
ఇంగ్లీష్ వాడుతున్నా,
పంప్కిన్ సీడ్స్.
ఇది వచ్చి గసగసాలు, ఇవి తెల్ల నువ్వులు, ఇది ఖర్జూరం. ఇవన్నీ నెయ్యిలో వేయించుకోవాలి. వీటినైతే మనం నేతిలో వేయించుదాము. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. పిస్తా పప్పు, ఇది బాదం, జీడిపప్పు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు కొంచెం అయితే నెయ్యి వేసుకుందాం. నేతిలో వేయించుకుందాం. ఇప్పుడు బాదం పప్పులు వేయించుకుందామండి. జీడిపప్పు వేయించేసాను. ఇలా ప్రతిదీ వేయించుకోవాలండి నెయ్యిలోనే.
తెల్ల నువ్వులు ప్రతిగా నేతిలోనైతే వేయించుకొని ఉండలు చేసుకోవాలంటండి. తెల్ల నువ్వులు ఏ ఏగినీయని మనకి ఎలా తెలుస్తుంది చెప్పు?
చిటపటలాడతాయి.
చిన్నపిల్లలైనా చెప్తారు. నువ్వు నన్ను అడిగావా అనుకుంటున్నావే. ఏగిపోయినాయి. గసగసాలండి ఇవి.
ఇవాళ ఏగిని నాకు వెళ్తుంది.
ఇవి కూడా చిటపట్లాడతాయి.
ఆడుతున్నాయి.
ఇవన్నీ ఏం చేసుకున్నాం కదండి.
ఇప్పుడు ఇలా అన్నీ కలిపేసుకోవాలా?
కొంతమంది బెల్లంతో చేస్తున్నారు,
మనం ఖర్జూరంతో చేస్తున్నాం.
కొంతమంది ఖర్జూరంతో చేస్తున్నారు. ఇవి ఇందాక ఉబ్బునియ్యి వీటిని తీయమని భయం వేసింది. ఇప్పుడు చూడు మళ్ళీ ఎలా వచ్చేసింది.
ఖర్జూరం అయితే గింజలు తీసుకుని రెడీ చేసుకున్నామండి. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టుకుంటాము. ఖర్జూరం అయితే ఫ్రై చేసుకుందామండి.
ఖర్జూరాన్ని అయితే ఇలా మిక్సీ పట్టుకున్నామండి. దీన్ని కూడా నేతిలో వేయించుకుందాము వేయించుకుంటున్నాము.
మిక్సీ అయితే పట్టేసిందండి, తిరగలేదు, చాలా కష్టపడ్డాం ఖర్జూరం గ్రైండ్ చేయడానికి.
గట్టిగా అతుక్కుపోతుంది.
మరి అలా ఉండబట్టే లడ్డు వస్తుంది మిగతా డ్రై ఫ్రూట్స్కి.
మన వీడియోలు అయితే చూస్తున్నారు కానండి, లైక్ అయితే చేయట్లేదండి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే కదండి మా వీడియో ముందుకెళ్ళేది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాల్
ఇప్పుడు లడ్డూలు చేసుకోవడమేనా?
ఇప్పుడు లడ్డూలు చేసుకుందామండి. ఇది హెల్త్కి మంచిదంటండి. చిన్నపిల్లలకి మెమొరీ ఎక్కువ ఉంటుందంట ఇవి తింటే, అలాగే బలం ఎక్కువ ఉంటుందంట, హెయిర్ గ్రోత్ పెరిగిద్దంట. పిల్లలకి మంచిది, పెద్దవాళ్ళకి కూడా మంచిది. అందుకే నేను ట్రై చేస్తున్నాను ఇప్పుడు.
ఒక మనిషికి కావాల్సిన ప్రోటీన్స్, క్యాలరీస్ అన్నీ ఈ ప్లేట్లోనే ఉన్నట్టు ఉన్నాయి. మనం ఏం వేసుకున్నాం? జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, సన్ఫ్లవర్,
పిస్తా, సన్ఫ్లవర్, మళ్ళీ పంప్కిన్,
గుమ్మడి గింజలు, వాటర్ మెలన్, తెల్ల నువ్వులు, గసగసాలు,
వాటర్ మెలన్ వాటర్ మెలన్
గసగసాలు
ఖర్జూరం,
వేసాము, నెయ్యి
నెయ్యి.
ప్రతి ఒక్కటే ముఖ్యమైన పదార్థం ఇందులో ఇప్పుడు ఉన్నది.
కాలిపోతుంది.
ప్రోటీన్స్ లడ్డు.
మనం షాపులో తీసుకుంటాం. మొన్న వెళ్ళినప్పుడు అడిగాను నిన్ను, అది ఎలా ఉంది? ఉత్తి ఖర్జూరంలో బాదం పప్పు, కొంచెం జీడిపప్పు ఉంది అంతే.
ఉత్తి ఖర్జూరమే, కొంచెం కాదు, ఒక బాదం పప్పు, ఒక జీడిపప్పు.
అదే ఇంకా ఏమి లేవు ఇలాంటివి. నేను ఆర్డర్ పెడదాం అనుకున్నా, ఆర్డర్ పెట్టినా ఇంతే ఖర్చు అవుద్ది కదా
మనం డైరెక్ట్గా మనం తెచ్చుకున్న వస్తువులతో చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షను, ఆరోగ్యానికి మంచిది.
చేసుకుంటే.
వాళ్ళు ఎలాంటి తీసుకొచ్చారో మనకు తెలియదు కదా.
అంటే ఇప్పుడు వీడియో ఎవరిదన్నా చూద్దామంటే డ్రై ఫ్రూట్ లడ్డు ఆర్డర్ పెట్టాము, మాకు బాగా వచ్చినాయి, హెల్త్కి మంచిది, ఇది జుట్టుకు మంచిది అని అంటున్నారు కదా, అలాగే ఆర్డర్ పెట్టేద్దాం అనిపించింది. ఎలా అయినా మన దగ్గరకు వచ్చేవాటికి డిటీసీలో వాళ్ళు వేసిన ఖర్చులు అవన్నీ అవుతాయి కదా. మనం ఆయిల్ వేసాం చూసాంగా, అలాగని ఇంకా వీటి ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది, మనం అడగలేము అంత తక్కువకి ఇవ్వండి అని. సరే దీని ఖర్చు అంటే మనకు తెలిసిద్ది, సొంతంగా చేసినట్టు ఉంటుందని నేను తీసుకురమ్మన్నది నేను.
మనం మనం ఓన్గా తెచ్చుకొని మనం తయారు చేసుకుని తింటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు.
ఈ పొద్దు తిరుగుడు సన్ఫ్లవర్ గింజలు ఉన్నాయి కదా, మన మన సైడ్ క్రాసింగ్లు వేసేవాళ్ళు. ఇది మీకు తెలుసా? మా సైడ్ వేసేవాళ్ళు. అప్పుడు అంతలా మన మన ఎదుర్కొంటుంటే ఏది తినం, దాని విలువ తెలియదు మనకి. అప్పుడు
అసలు అప్పుడు తెలుసా గింజలు తింటారని?
అదే తెలీదు. కొంతమంది తినేవాళ్ళు, నూనెకి వాడతారని తెలుసు.
ఓన్లీ నూనె.
ఎలా తింటారు, ఇది ప్రతిదానికి మంచిది అనే సంగతి మనకు తెలియదు. లడ్లు అయితే ఇవి వచ్చినాయండి. కొంచెం సీడ్స్ అయితే మిగిలిపోయినాయి, అంటే అదే ఖర్జూరం సాలలేదు, నేనైతే పక్కకు తీసాను దాన్ని పౌడర్ చేద్దామని. కొంచెం కొంచెం పౌడర్ అయితే తినొచ్చంట, ప్రోటీన్ పౌడర్ లాగా. ఇవి చూడండి ఎంత బాగున్నాయో.
సూపర్ ఉన్నాయి.
నువ్వు కూడా
అన్ని అన్ని సీడ్స్ ఫ్లేవర్స్ తగులుతున్నాయా? నెయ్యి ఫ్లేవరు
నెయ్యి అన్ను
నీ ఫ్లేవర్ బాగా జరుగుతుంది, సూపర్గా ఉంది.
నెయ్యి ఫ్లేవర్ అన్ను నువ్వుపప్పు ఫ్లేవర్ ఎక్కువగా తగులుతుంది. ఎందుకంటే నువ్వుపప్పు మామూలుగానే ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది కదా మనం పచ్చళ్ళకి వీటికి అన్నీ వేయించుకున్నా. నువ్వు కూడా కొంచెం తిని చూడు, బాగుందా?
చాలా బాగుంది.
బాగున్నాయి, చాలా మంచిదంటండి హెల్త్కి ఇది. మీరు మీ పిల్లలకి చక్కగా ఇలా తయారు చేసుకొని తిని పెట్టవచ్చు. ఆడవాళ్ళకి చిన్నపిల్లలకి చాలా మంచిది. ఈ శీతాకాలంలో హెయిర్ ఫాల్ అవుతుంది కదా, అది హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది అంట ఈ ఈ ప్రోటీన్ లడ్డు. దీంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, మంచిది హెల్త్కే. మీరు కూడా దీని ఇలాంటి ట్రై చేసి మా మా వీడియోలో కామెంట్ అయితే పెట్టండి, మీరు ట్రై చేసినప్పుడు ఎలా వచ్చినాయి ఏంటో. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మీరు మా వీడియోని చూసి లైక్ చేయటం వల్ల మా వీడియో ఇంకా మరింకా ముందుకు వెళ్ళొద్దండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు సపోర్ట్ చేయటం వల్ల మా వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి కదండి. Like and share, subscribe. Bye friends.
Bye friends, ఇది మీ ఫ్రెండ్స్.